ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, కన్నీరు తుడుచుకొని నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీ బాధంతా నేను తొలగించబోతున్నాను. ఈ సాయిపై నమ్మకం ఉంటేనే ఈ సందేశాన్ని ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఇంతకేం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ కష్టాలను బాధలను ఏవైనా ఉంటే కూడా రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. మీకు ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూయించుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరిగిందండి. అంతెందుకు, నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నా జీవితంలో నేను ఎన్నో సమస్యలను కష్టాలను అనుభవిస్తున్నటువంటి సమయంలో నాకు ఈ గురువుగారు చాలా నాకు మంచి చేశారనమాట. అంటే నా కష్టాలన్నీ తొలగించడానికి పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ నాకు కొన్ని చెప్పారండి. నేను అవన్నీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రోజున చాలా సంతోషంగా ఉన్నానన్నమాట. గురువుగారు మనకి చాలా నమ్మకంతో చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8333855161. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారనమాట. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు ఇలా ఏ ఉన్నా కూడా గురువుగారికి నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలన్నింటినీ ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఒక ఆనందమైన జీవితానికి నువ్వు తప్పకుండా మారబోతున్నావు. ఇక కన్నీరు తుడుచుకో. తప్పకుండా ఈ సాయి మాటను శ్రద్ధగా విను. దుఃఖించకు. ఈరోజు ఈ సాయి సందేశం విను. తప్పకుండా నీ మనసులో నువ్వే ధన్యవాదాలు చెప్తావు. అవును, నువ్వు ఇప్పటి వరకు నా మీద పూర్తి విశ్వాసాన్ని నమ్మకంతోనే ఉన్నావు కదా. మరి అందుకే ఈ సందేశంతో నీ జీవితాన్ని మార్చేటువంటి ఒక వార్త చెప్పబోతున్నాను. నువ్వు ఎంత గొప్పగా బ్రతుకుతున్నావో నేను చెప్పబోతూ ఉన్నాను. ఇన్ని రోజులు నా బిడ్డలందరూ పడిన కష్టాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోతున్నాయి. ఇన్ని రోజులు నా మీద నమ్మకంతో ఉన్న నా తల్లికి నేను ఇచ్చేటువంటి ఒక గొప్ప వరం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు సమస్యలు చూస్తూ వచ్చావు. ఎన్నో రోజులు కళ్ళు మూసుకొని నీ కష్టాలు ఎప్పుడు కూడా నాతో చెప్పుకుంటూ ఎప్పుడు కూడా తీరుతాయో అని మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఇంతవరకు అంటే నీ కన్నీళ్ళన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే అవి నీ కర్మఫలాలు. పాపాల వలన చేసినటువంటి కర్మఫలాలు అవి అనుభవించక తప్పదు. కానీ వాటి నుంచి బయటకు తీసుకొని రావడానికి నేను ఎన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నానో తెలుసా? ఈ రోజుకు ఆ సమయం వచ్చింది. ఆ విషయం నీతో చెప్పడానికి పరుగు పరుగున నీ వద్దకు వచ్చానమ్మా. ఎప్పుడు కూడా సంతోషంగా నేను చెప్పినటువంటి మాటలన్నీ చక్కగా ఆలకించు. ఏదైనా కానీ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మ మార్గంలోనే ఉన్నావు. నేను ఏ మాటలైతే చెప్తూ ఉన్నానో, ఏ దారినైతే నీకు చూపుతూ ఉన్నానో ఈ కష్టమైన దారిలోనే నడిచావు. అందుకే ఈరోజు ఈ గొప్ప బహుమతిని అందుకుంటున్నావు. నా ప్రియమైన బిడ్డగా మారావు కూడాను. నువ్వు ఇక దేని గురించి ఆలోచించొద్దు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్క విషయం నాతో చెప్తూ ఉన్నావు. ఆ ప్రతి ఒక్క కోరికను కూడా నేను తీరుస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి కష్టం ఏదైతే ఉందో అంతా కూడా మర్చిపోయేలా ఎంత సంతోషాన్ని నీకు అందిస్తానో తెలుసా? బాబా, ఇలాంటి జీవితం నా కోసం రాసి ఉంచావా అని నువ్వే ఆశ్చర్యపోతావు. అవును, నిన్ను నేను చాలా కష్టపెట్టాను. చాలా సమస్యలు నేను నీకు సృష్టించాను. అంతా నీ మంచి కోసమే. వాటిలో కొన్ని నీ కర్మల నుంచి నిన్ను బయటపడేస్తే మరికొన్ని ఎందుకు పెట్టానో తెలుసా? మరికొన్ని పరీక్షలు ఎందుకు పెట్టానో నీ చుట్టూ ఉన్న వాళ్ళ మనసు నువ్వు తెలుసుకోవాలని మాత్రమే పెట్టాను. వారు నిన్ను చాలా సులభంగా మోసం చేయగలిగే నిర్భరితనం ఉన్నవాళ్ళు. అందుకే నిన్ను కొంచెం కష్టపెట్టైనా వారి నిజస్వరూపం నీకు తెలియచెప్పాలని అనుకున్నాను. అందుకే కొన్ని చిన్న చిన్న సమస్యలు నీకు సృష్టించి వారి నిజస్వరూపం నీకు తెలిసేలా చేశాను. ఇక జాగ్రత్త పడు. ఎవరు నీ వారో తెలిసింది కదా. ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమై ఉండాలి. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అందరితో అన్నీ పంచుకోవద్దు. నీ విషయాలు ఎవరికీ కూడా చెప్పకూడదు, మరి ఒక నీ బంధంతో తప్ప. నీ బలం గురించి బలహీనతల గురించి అయితే అసలు ఎవరికీ తెలియకూడదు. ఎందుకంటే వారు ఎవరైతే నీ బలం బలహీనత తెలుసుకొని ఉన్నారో సమయానుకూలంగా నిన్ను కీలుబొమ్మలు చేసి తప్పకుండా ఆడించగలరు. జాగ్రత్త, అందరూ నీలా ఉంటారని మోసపోవద్దు. సరే బాబా, మీరు చెప్పినట్లే నేను నడుచుకుంటాను, కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలి అని అడుగుతూ ఉన్నావు కదా, తప్పకుండా నా ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాను. నా ఆశీర్వాదంతో అది కూడా జరుగుతుంది, దిగులు పడొద్దు. ఏదైనా సరే అంటే నా బిడ్డలందరికీ కాపాడుకోవడమే నా లక్ష్యం. నాకు ఒక బిడ్డ ఎక్కువ కాదు, ఇంకొకరు తక్కువ కాదు. మంచి వాళ్ళైతే నెత్తిన పెట్టుకుంటానమ్మా, చెడ్డ వాళ్ళైతే మార్చుకుంటాను. ఎంత కఠినమైన పరీక్షలు పెట్టైనా సరే నా భక్తులందరినీ మంచివారిగా తయారు చేసుకొని వారికి ఒక గొప్ప జీవితాన్ని అందించే బాధ్యతగా ఈ తండ్రి తీసుకుంటాడని గుర్తుంచుకోండి. చూడమ్మా, ఒకరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా నా సమస్యలన్నిటికీ పరిష్కారం చూపు అని నన్ను గట్టిగా అడిగావు కదా, అలానే తప్పకుండా నీ సమస్యలకు ముగింపు ఇస్తాను. ఒక్క విషయం గుర్తుంచుకో, నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే ఆనందాన్ని కూడా నీకు ఇవ్వబోతున్నాననే కదా అర్థం. నీ కష్టాలన్నీ ముగిశాక వచ్చే ఆనందకరమైన జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నీకు పట్టరాని ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని ఏర్పాటు చేశాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో నేను తప్పకుండా చెప్తాను. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలనేది కూడా నేనే నిర్ణయిస్తాను. దిగులు పడొద్దు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తాను. నా బాబా నాకు తోడున్నాడు అని గట్టిగా నువ్వు తప్పకుండా విశ్వసించు, నమ్ము. ఆ విశ్వాసమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. తప్పకుండా నేను నిన్ను రక్షించేలా చేస్తుంది. అన్నిటికీ మూలం నమ్మకమే అని గుర్తించు. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ సాయి చెప్పారని సర్దుకుపోతున్నావు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అంత మంచి మార్పు నీలో చూశాక నాకు ఎంత ఆనందంగా ఉందంటే మాటలతో నేను చెప్పలేను. అందుకు ప్రతిఫలమే నీకు నేను ప్రసాదిస్తున్న అందమైన జీవితం. అందుకో. నేను నీ కోసం ఒక బహుమతిని తప్పకుండా సిద్ధం చేసి ఉంచాను. నా సందేశాలు వింటూ నువ్వు ధర్మ మార్గంలో నడుచుకుంటున్నందుకే ఆ బహుమతిని నేను నీకు ఇవ్వబోతున్నాను. నీ సాయి ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగిస్తాను. దానిని అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారని గుర్తు పెట్టుకుంటే చాలు. స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నానని ఇక నీకు ఎలాంటి నమ్మకం, దిగులు అన్నీ కూడా అపనమ్మకాన్ని పెట్టుకోవద్దు. దిగులు పడన అవసరం లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ ప్రతీదీ నీకు ఇస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీకు తప్పకుండా అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులంతా విడిచిపెట్టు. నేను నీతోనే ఉన్నాను. ఈ విషయాన్ని నువ్వు దృఢంగా విశ్వసించు. తప్పకుండా నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉంటున్నాను. ఆ విషయం గుర్తుంచుకో. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ సాయి నీకు ఉండగా నీకెందుకు భయం చెప్పు. ప్రశాంతంగా ఉండు. ఆ ప్రశాంతతను నేను నీకు జీవితాంతం ప్రసాదిస్తాను. ఎప్పుడు కూడా మన బాబాగారు మనకు చెప్తూ ఉన్నారు. ఇన్ని రోజులు ఎవరైతే అష్టకష్టాలు పడుతూ ఉన్నారో, సమస్యలను అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతున్నారు.
అది బాబాగారి దయతో ఇవ్వడం లేదండి. బాబాగారు పెట్టిన కష్టాలకు మీరు తట్టుకొని నిలబడి ధర్మ మార్గంలో నడిచినందుకు ఇస్తూ ఉన్నారనమాట. బాబాగారే స్వయంగా చెప్తూ ఉన్నారు, మిమ్మల్ని అష్ట కష్టాలను నేను గురి చేశాను, మీకు అంతులేని సమస్యలను నేను సృష్టించాను. అవన్నీ కూడా మిమ్మల్ని మీ పాపకర్మల నుంచి బయటపడివేయడానికైతే మరికొన్ని బాధలు కానీ ఇచ్చారంటే మీ చుట్టుపక్కల వాళ్ళ స్వభావాన్ని గుర్తించడానికి ఇచ్చానని చెప్పి బాబాగారు అంటున్నారు. అవన్నీ తట్టుకొని కూడా ఒక్కరోజు కూడా నువ్వు ధైర్యంగా మాత్రం ఒక నడవలేదు కదా, కాబట్టి నీకు ఒక అందమైన జీవితాన్ని బహుమతిగా ఇస్తున్నాను. అది ఎలా ఇస్తున్నానో తెలుసా? నా నీడ పడిన చోటే అంతా శుభం జరుగుతుంది. అలాంటిది నేనే స్వయంగా నీ ఇంట అడుగుపెట్టి నీ జీవితాన్ని మార్చబోతున్నానని, తప్పకుండా నీకు మరలా అదృష్టం అనేది వస్తుందని, ఇప్పటి వరకు నువ్వు ఏ బిడ్డ అయితే అంటే ధర్మ మార్గాన్ని తప్పలేదో, ఎంత కష్టం వచ్చినా సరే నా బాబా నాకు ఉన్నారని గట్టిగా దృఢంగా విశ్వసించారో ఆ భక్తులందరికీ ఇప్పటి వరకు వారు పడ్డ కష్టానికి ఒక గొప్ప బహుమతిని మనం చెప్పవచ్చు. అంత ఈజీ కాదండి. మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏదో ఒక రోజు ఆ పోనీలే ఆ పని చేద్దాము అని నడవడానికి చిన్న తప్పే కదా అని ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరం కూడా పొరపాటుగా చేస్తూ ఉంటాం. అది పెద్ద తప్పు కావచ్చు, కానీ ఎవరైతే చిన్న పొరపాటు కూడా చేయకుండా తెలిసి తెలిసి తెలియక చేసిన వారు కాదు, తెలిసి తెలిసి ఎవరైతే తప్పు చేయకుండా బాబాగారి మీద విశ్వాసంతో ఆ తండ్రి చూపించిన మార్గాన్ని అంటిపెట్టుకొని మరీ నడుస్తూ ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా బాబాగారే స్వయంగా వచ్చి వారి జీవితాన్ని మారుస్తానని అంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఉంటాయి. ఆ కన్నీళ్లను తప్పకుండా తుడుస్తానని చెప్తున్నారు. బాబాగారిని ప్రతి ఒక్కరూ మీ ఇంటికి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా ఏదో ఒక సమయంలో మీకు తారసపడతారు. ఏదో ఒక సమయంలో మీ ఇంటి తలుపు తట్టబోతున్నారు. సంతోషంగా జీవితాన్ని గడపడానికి మీరు సిద్ధంగా ఉండండి. నీకు ఇప్పుడు తప్పకుండా ఒక శుభవార్త చెప్తాను. ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనస్సు ఎంతో ఆనందంతో నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను.
చిందులు వేస్తావు.
నిజంగా నీకు ఇప్పటి వరకు నీ జీవితంలో ప్రతి కష్టం వెనక, అలాగే ప్రతి సమస్య వెనక ఎన్నో అంటే ఎన్నో బాధలు, ఎన్నో కన్నీళ్ళు, నువ్వు ఎంత బాధపడ్డావో, నిన్ను బాధ పెట్టిన వారు ఎంతమంది ఉన్నా కూడా మరెవ్వరిని పట్టించుకోకుండా కేవలం నీ జీవితాన్ని నువ్వు ఏ విధంగా గడుపుకుంటూ వచ్చావో అవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఇప్పటి వరకు కూడా నేను జీవితంలో ఒక్కరోజు కూడా కనీసం ఆనందంగా గడిపింది లేదు, అంటే సంతోషంగా గడిపింది లేదని చెప్తున్నాను, అనుభవంతో చెప్తున్నాను. ఏదైనా కానీ అంటే ప్రశాంతంగా అయితే నాకు ఎప్పుడూ లేదు బాబా. నిజంగా ఎప్పుడు కూడా నా జీవితంలో ప్రశాంతంగా అలా కాసేపైనా కూడా నా వారితో నిజంగా ఎప్పుడు కూడా గడిపినటువంటి క్షణాలు చాలా తక్కువ. మరి గొప్పగా బ్రతకాలని నాకు ఎప్పుడు కూడా ఆశ లేదు.
ఆ విషయం నీకు కూడా తెలుసు. ఊపిరి ఆగిపోయే వరకు నేను నా బిడ్డలు ఆ దేవుడి దగ్గర తప్ప ఇంకెవ్వరిని కూడా చేయి చాచేటువంటి పరిస్థితి రాకుండా కష్టపడుతూ ఎప్పుడు కూడా నా జీవితాంతం కష్టపడుతూనే ఉంటాను. నేను ఎంత ఆనందంగా ఉంటానో మీకు కూడా తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం మాత్రమే ఇవ్వమని అడుగుతాను, అంతే తప్ప ఇంకా ఏది కూడా ఆశించి నిన్ను ఎప్పుడు కూడా ఏది అడగలేదు కదా బాబా. అయితే నీకు మాత్రం మాకు తెలిసినటువంటి నా గురించి ఇంకా నన్ను బాధ పెట్టాలని చూస్తున్నారని నాకు అనిపిస్తుంది. అంటే నా ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నువ్వు తలుచుకుంటే అంటే క్షణంలో ఎప్పుడో మాయం చేసేటువంటి చేయవచ్చు. కానీ ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నావు? నా పట్ల కొంచెం నిర్లక్ష్యత వహిస్తున్నావు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుతూ ఉన్నాను. లేకుంటే అసలు నీకు ఏమయ్యేదో ఆ భగవంతుడికే తెలియాలి. ఆఖరి అవకాశంగా రేపు నీకు ఒక గొప్ప శుభవార్త వినేటువంటి యోగం రాసిపెట్టి ఉంచాను. ఈరోజు రాత్రిలోపు నీతో ఖచ్చితంగా నీతో మాట్లాడి తీరాలని అనుకుంటున్నాను. అందుకే ఈ సందేశాన్ని నీవు వినేలా చేయబోతున్నానమ్మా. నీవు జీవితంలో అంటే ఏడుస్తున్నావు, కష్టపడుతున్నావు, అయినా కూడా ప్రతిఫలం దక్కడం లేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. ఇప్పటికే నేను నీకు చాలాసార్లు ప్రయత్నం చేశాను, కానీ నా ప్రతి ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పుడు చెప్తున్నాను, రేపటి రోజున నీవు గొప్ప శుభవార్త వింటావు. ఆ శుభవార్తతో నీవు తప్పకుండా నిజంగా నీ కుటుంబంలో ప్రతి ఒక్కరి ముఖంలో ఆనందాన్ని చూస్తావు. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు, మోసపోతావని ఎన్నోసార్లు చెప్పాను. ఎవరి కోసమో ఆలోచించొద్దు, వాళ్లకు ఎప్పుడు కూడా నువ్వు అలసైపోతావని చెప్పాను. ఎక్కువగా ఎవరికి విలువనివ్వద్దు, గౌరవాన్ని కోల్పోతావని చెప్పాను. ఎవరికి కూడా ఎక్కువ పొగడవద్దు, శత్రువు అయిపోతావని కూడా చెప్పాను. ముందుగా నా వాళ్ళని ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుండి కూడా ఏది ఆశించొద్దు. నాకు తెలుసు, అందుకే నా జీవితం ఇప్పటి వరకు సమస్యలు కష్టాలు ఎదురొచ్చినా కూడా కాస్త అయినా జీవితం బాగుంటుంది. ఇప్పటి వరకు నీవు జీవితంలో చేసినటువంటి అతిపెద్ద పొరపాటు ఏంటో తెలుసా? అవసరం ఉన్నప్పుడు కాళ్ళు, అవసరం తీరాక జుట్టు పట్టుకున్నటువంటి మనుషుల మధ్య కొంతమంది పనికి మాలినటువంటి స్నేహితులను, అలాగే కొంతమంది బంధువులను నువ్వు నమ్మావు. ఇక వారు నిన్ను ఎలా మోసం చేశారు అన్నది మరలా నేను చెప్పలేను. కానీ ఇప్పటికే నువ్వు ఎంత మోసపోయావో, వారి వలన ఎంత ఇబ్బంది పడ్డావో, నష్టపోయావో, బాధపడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీకు మంచి మనసుకు తగినటువంటి బహుమతిని ఇవ్వబోతున్నాను. ఒక విషయం చెప్పనా? నీ తప్పు లేకున్నా నిన్ను బాధ పెట్టాలని ఎవరైతే నీకు ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో, నీ తప్పు లేకున్నా కూడా నిన్ను బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళందరి గురించి నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, మన తప్పు లేకుండా మనల్ని ఎవరైనా అనవసరంగా బాధ పెడుతున్నారంటే తప్పకుండా వారికి భగవంతుడు శిక్ష వేస్తాడని గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఏది చేస్తే భగవంతుడు మనకు అదే ఇస్తాడు. అంటే మనం అన్నదానం చేస్తే మనకు ఎంతో పుణ్యం ఇస్తాడు. మాట సహాయం చేస్తే, ఎంతో మంచి పనులను చేస్తే మనకు భగవంతుడు ఎన్నో రకాలైనటువంటి పాపాల నుంచి తొలగించి మనల్ని పుణ్యకర్మల వైపు మళ్ళిస్తాడు. అదేవిధంగా మనం కష్టం చేస్తే, అంటే ఇతరులను బాధ పెడితే తప్పకుండా మనకు ఆ బాధలను అనుభవించేలాగా చేస్తాడు కదా. ఏది చేస్తే అదే తప్పు మన వైపుకు తప్పకుండా వస్తుందని గుర్తుపెట్టుకోండి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు కర్మలను అనుభవించక తప్పదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్న నాడు నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మేము చేస్తున్నటువంటి పనిని ఎవరు చూడటం లేదులే, ఇంకా ఎందుకు మాకు ఇవన్నీ అని. మీరు చేస్తున్నటువంటి పని మీరు చూడకపోవచ్చు, కానీ ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ప్రతీదీ గమనిస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకోండి. ఆ దేవుడు ప్రతి ఒక్కరికి గమనించి శిక్ష వేస్తాడని మాత్రం మర్చిపోద్దండి. మనం చేసే తప్పులను మనకు, అంటే నువ్వు ఏ పని చేసినా కూడా ఎవరు గమనించడం లేదని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుందే తప్ప, అన్నీ కూడా ఆ భగవంతుడు గమనిస్తూ ఉండి మనకు ఎటువంటి మంచి ఫలితాలైనా చెడు ఫలితాలనైనా తప్పకుండా ఇస్తాడని మాత్రం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించావు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలాంటి పాపాలను చేస్తున్నావు? ఇక బాధపడింది చాలదా? ఇంకా ఇంకా బాధలను అనుభవించడానికి నువ్వు పడినటువంటి బాధలు ఇతరులకు రావాలని ఎందుకని కోరుకుంటూ ఉంటావు? ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసినటువంటి పాప పుణ్యాలు అవే ఇప్పుడు ఈ జన్మలో నువ్వు అనుభవించక తప్పదు. అది మంచైనా చెడైనా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు జీవితంలో ముందుకు వెళ్తూ ఉండండి. అంతేకాని భగవంతుడు నీకు మంచి చేశాడు, నాకు చెడు చేశాడని అనుకుంటే తప్పదు. మంచి అంటే మనం మంచి చేస్తే తప్పకుండా మనకు మంచి ఫలితాలు, అది మనం చేసుకున్న దాన్ని బట్టి వస్తాయి. కానీ భగవంతుని మనం ఎప్పుడూ కూడా నిందించకూడదు. కేవలం మనం నిమిత్త మాత్రలం మాత్రమే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మనకు ఏది అనుకూలిస్తే, మనకు భగవంతుడు ప్రసాదిస్తే మనము అది అటువంటి జన్మనెత్తాలి, అలాంటి కర్మలను అనుభవించాలి, అవి మంచైనా చెడైనా. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం మీరున్నటువంటి ఇప్పుడు ఈ జన్మలోనైనా సరే ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని హింసించకండి, మాటలతో బాధ పెట్టకండి. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు, మీకు మరో జన్మ అంటూ ఉంటే మాత్రం చాలా బాధలను అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకవేళ మీకు మరొక జన్మ లేకున్నా పర్లేదు, కానీ ఈ జన్మలోనే మీరు తప్పకుండా అనుభవిస్తారని గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు చేసిన పాపపుణ్యాలను బట్టి మీ కుటుంబం కూడా తరతరాలకు తప్పకుండా మన బాధలు వాళ్ళకి చుట్టుకోకూడదు కదా అనే విధంగా కూడా ఆలోచించుకొని జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తూ ఉండండి. మంచిని ఎప్పుడు కూడా మంచిగానే చూడండి, చెడుని దూరంగా వెళ్ళించడానికి, అంటే చెడుని చెడు వైపుకు వెళ్ళకుండా మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి.
ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఈ చిన్న జీవితంలో కష్టాలు, బాధలు అందరికీ ఉంటాయి. కానీ ఆ కష్టాలను ఎప్పుడూ కూడా ఎక్కువగా గుర్తు చేసుకోకుండా, బాధలను ఎప్పుడు కూడా భరించలేము అని అనుకోకుండా, భగవంతుడు మనకు ఏది ప్రసాదిస్తే అంతవరకే జరుగుతుంది, భగవంతుడు మనకు ఏది ఇస్తే అదే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. జీవితం చాలా చక్కగా ఆనందంగా ఉంటుంది. కానీ బాధలను ఉన్నప్పుడు తప్పకుండా మనం ఎవరైనా కానీ చాలా బాధపడుతూ ఉంటాము, నిజమే, నేను ఒప్పుకుంటాను. కానీ ఆ బాధలను అదే పనిగా గుర్తు చేసుకుంటూ ఉంటే నీకు వచ్చేటువంటి సంతోషాల తీయదనం, గడిపేటువంటి రోజులు ఎలా గుర్తుంటాయి, ఎలా వస్తాయి చెప్పు? అలా ఎప్పటికీ కూడా ఉండకుండా ప్రస్తుతం నీకున్నటువంటి ఏదైనా కానీ నువ్వు మనస్ఫూర్తిగా అనుభవించు. ఇప్పటి నుంచైనా సరే ఎవరు కూడా ఎటువంటి పాపాలను చేయకుండా మనస్ఫూర్తిగా మీరు మీ జీవితాన్ని అనుభవించండి. సంతోషకరమైన వాతావరణాన్ని అలవర్చుకోండి. ఎవరిని కూడా మీ మాటలతో, మీ చేతులతో బాధ పెట్టకండి. అలా బాధ పెట్టినప్పుడు వాళ్ళు పడే బాధ ఆ స్థానంలో ఒకసారి మీరుండి ఆలోచించండి. ఆ బాధను ఎంత అనుభవించాలి, ఆ బాధ ఎలా ఉంటుంది, ఎవరమైనా మనుషులమే కదా, ఆ బాధను మనం భరిస్తే ఎలా ఉంటుంది అని ఒకసారి ఆలోచించి అలాంటి సిచ్యువేషన్ని మీరు ఎప్పుడు కూడా తెచ్చుకోవద్దండి. మీ ఏదైనా సరే పైన భగవంతుడు చూసుకుంటాడు, అంతా భగవంతుడు చూసుకుంటాడు అని మనస్ఫూర్తిగా నమ్మి జీవితాన్ని గడుపుతూ ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.